రహదారి నిబంధనలు పాటించడం ప్రాణరక్షణకు సోపానమని ఆత్మకూరు సీఐ శివకుమార్ పిలుపునిచ్చారు. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో రోడ్డు భద్రత వారోత్సవాలను పురస్కరించుకుని పోలీసులు వినూత్న రీతిలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శివకుమార్ వాహనదారులతో మాట్లాడుతూ మద్యం మత్తులో వాహనాలు నడపటం వల్ల జరిగే అనర్థాలను వివరించారు. కేవలం మాటలతోనే కాకుండా ఇటీవలే మద్యం తాగి వాహనం నడిపి ప్రమాదవశాత్తు మృతి చెందిన వ్యక్తుల కుటుంబ సభ్యులతో వాహనదారులకు అవగాహన కల్పించారు. తమ యజమానిని కోల్పోయి ఆ కుటుంబం పడుతున్న ఆవేదనను కళ్లకు కట్టినట్లు వివరించారు.
ట్రాఫిక్ రూల్స్ పాటిస్తానని ప్రతిజ్ఞ.
గంటల నుంచి 8 గంటల లోపు ఇక్కడ ఇదే రోడ్డుకి వస్తున్నాడు. అయితే అక్కడ నుంచి ఇక్కడ ఖానాపురం వెళ్ళేటప్పుడు కుక్క అడ్డం వచ్చి పడ్డాడు మా నాయన. ఒక నార్మల్ స్పీడ్, మరి ఎక్కువ స్పీడ్ ఉండడు మా నాన్న. అప్పుడైనా ఒక 40-30 స్పీడ్లోనే ఉంటాడు. అయితే ఫుల్ డ్రింక్ చేసి వచ్చినాడు ఆ రోజు. కుక్క అడ్డం వచ్చి పడినాడు. వెనకాల కరెక్ట్ ఒకటే చిన్నగా 2 కుట్లు పడ్డాయి, రెండే రెండు కుట్లు పడ్డాయి. లోతుగా దెబ్బ తాకింది వెనకాల. వారం రోజులు హాస్పిటల్లో పెడుతున్నాం కర్నూలులో. వారం రోజులు మళ్ళీ ఇక్కడ మొత్తం ఆపరేషన్ అయింది. ఆపరేషన్కి 3 లక్షలు 3.5 లక్షలు అయింది అక్కడనే. మళ్ళీ అది కాకనే మళ్ళీ 2 lakhs అయింది అమ్లి హాస్పిటల్ కర్నూలులో. మీకు అందరికీ తెలిసే తెలుసు, పెద్ద హాస్పిటల్ అది కర్నూలులో. అయితే 4 రోజులు హాస్పిటల్లో పెట్టుకున్నాం. మా 4 రోజుల నుంచి మంచిగా మాట్లాడాం. లాస్ట్ 2 డేస్లలో ఇంకా ఏం మాట్లాడలేడు. కరెక్ట్ ఒక వారం తర్వాత ఇంకా లేరు, బతకలేరు అని చెప్పేసి పంపించినారు. అయితే ఆ రోజు ఆ రీజన్ ఫస్ట్ ఎప్పుడైనా ఎంత దెబ్బలు తాకినా ఏం కాకుండా, కానీ నెత్తికి తాకినందుకే ఆ రోజు మా నాన్న అట్లా అయ్యడం జరిగింది. మస్తు సార్లు పడ్డాడు ఆమె. చిన్న చిన్న రోడ్ల మట్టి రోడ్లలో చేనుకి పొలంకి వెళ్తుంటే, వేరే ఊర్లోకి వెళ్తుంటే మస్తు సార్లు పడ్డాడు. కానీ కాళ్ళ తాకినా తట్టుకున్నాడు, కానీ నెత్తికి తాకినందుకు ఒకటి ఆ రోజు ఇంకా మా నాయనకి అట్లా ఆ రోజు ఆ స్థితి. అంత ముందు నుంచి మస్తు సార్లు పడ్డాడు, కానీ ఎప్పుడు ఏం కాలేదు. కానీ నెత్తి తాకి చిన్న గాయం, రెండే రెండు కుట్లంత గాయం అది. ఇంత దెబ్బ తీసింది మా నాన్న. నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, నేను ఒక్కని. ఇద్దరు మా చెల్లెళ్ళకి పెళ్లి చేయాలి. నాకేం తెలియదు అసలు ఇంతవరకు ఆ పొలం గురించి తెలియదు. మా చెల్లెళ్ళు పెళ్లి చేయాలి, నా ఇల్లు చూడాలి. మొత్తం మీ గురించే చెప్తున్నాను అందరికీ. మీరు ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలి, ముందర వచ్చి చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ డ్రింక్ చేయకుండా బండి నడవండి, ఇది మెయిన్. ఇదైతే మెయిన్ చెప్తున్నా అండి. బండి తాగకుండా బండి చేయి. నువ్వు ఇంటికి తీసుకెళ్ళి తాగు, పర్లేదు, కానీ ఇక్కడ మాత్రం తాగకుండా. గంటల నుంచి 8 గంటల.